karthikamasam రావిఆకుమీద దీపం వెలిగించి ఈ విధంగా ఇంట్లో దీపం అనేది వెలిగించండి. ఇలా చేయడం వల్ల ఆ కార్తీక దామోదరుడి అలాగే శివుడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. నమస్తే అండి, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో నీళ్లపై వదిలే దీపాలు ఎలా వదలాలి, ఏ సమయంలో కార్తీక మాసం మొత్తం కూడా వెలిగించవచ్చా, వీటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. ముందుగా మనం తులసి కోట ముందు ఈ యొక్క దీపాలు అనేది వెలిగించడానికి రెడీ చేసుకోవాలి. అలాగే తులసి కోట వద్ద కానీ లేదంటే ఇంట్లో కానీ ముగ్గు వేసుకొని అందులో పసుపు కుంకుమలు వేసుకొని నీట్గా అందంగా అలంకరణ అనేది చేసుకోవాలి. అలాగే మీ దగ్గర ఆవు పేడ ఉంటే ఆవు పేడతో అలికి ముగ్గు అనేది వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఒక పెద్ద పర్వత పళ్ళెం లేదంటే తంబాల లేదంటే బేషన్ లేదంటే చిన్న టబ్బు, అలాగే మీ దగ్గర ఇత్తడివి కానీ రాగివి కానీ ఉంటే ఇలాంటి పర్వత పళ్ళాలు సిద్ధం చేసుకోండి. దానికి ముందుగా ఏం చేయాలంటే బొట్లు అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ తర్వాత అందులో గంగాజలం, మీ దగ్గర గంగాజలం ఉంటే గంగాజలం, లేదు నార్మల్ వాటర్ రెగ్యులర్గా మనం ఏదైతే వాడతామో అది వాడండి. అలాగే కార్తీక మాసంలో ఈ దీపాలని సోమవారం రోజు వెలిగించవచ్చు. అలాగే పౌర్ణమి రోజు, ఆ తర్వాత వచ్చేసి ఇంకా పౌర్ణమి రోజు సాయంత్రం, పోలిపాడ్యం రోజు, అలాగే మీరు ముఖ్యమైన తిథులు ఏవైతే భావిస్తారో అలాంటి రోజులు అన్నీ కూడా మీరు ఈ యొక్క నీళ్ళలో దీపాలు అనేది వదలచ్చు. ఆ తర్వాత వాటర్ వేసుకొని అందులో వచ్చేసి పసుపు, కుంకుమ, ఆ తర్వాత వచ్చేసి గంధము, అక్షతలు, కొన్ని పువ్వులు అనేది వేసుకోవాలి. ఎందుకు ఇక్కడ రావి ఆకు మీద వెలిగించాలి అని మీకు డౌట్ వస్తుంది. రావి ఆకు మీద వెలిగిస్తే చాలా మంచిది. కార్తీక మాసం, అందులో విష్ణుమూర్తికి శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసంలో రావి ఆకు దీపారాధన చాలా ముఖ్యమైనది. చాలా విశేషమైన ఫలితాలు అనేది వస్తాయి. ఎలాంటి సమస్యలున్నా, పిల్లలు లేకపోయినా, అలాగే దోషం ఉన్నా, ఉద్యోగం రాకపోయినా, ఏదైనా సరే చూడండి, ఇలా మీరు రావి ఆకు మీద దీపాన్ని రెడీ చేసుకొని మీరు ఇలా నీళ్ళల్లో వదిలినట్టయితే చాలు, చాలా చాలా మంచిది. అలాగే ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే కొబ్బరి చిప్పలు రావి ఆకు మీద, ఆ తర్వాత కొబ్బరి చిప్పలు, నీళ్ళల్లో తేలియాడే ఏవైతే వస్తువులు ఉంటాయో వాటన్నిటిని మీద కూడా సిద్ధం చేసుకొని దీపాలు అనేది వెలిగించవచ్చు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ విధంగా మీరు చేసినట్టయితే గంగా గోదావరి అక్కడ మీరు స్నానం చేసి నీళ్ళల్లో దీపాలు వెలిగించిన పుణ్యం అనేది మనకు కలుగుతుంది. అలాగే అరటి డొప్పలు దొరికితే చాలా సులభము. అలాగే అరటి డప్పల్లో వెలిగిస్తే మంచిది. కానీ అందరికీ అరటి డొప్పలు దొరకవు కాబట్టి ఇలా మనము దొరికిన వాటితో మనము సిద్ధం చేసుకోవాలి. రావి ఆకులు కానీ కొబ్బరి చిప్పలు కానీ కడిగేసి శుభ్రంగా వాటికి పసుపు కుంకుమ గంధము బొట్లు పెట్టుకొని పువ్వొత్తులు రెడీ చేసుకోవాలి. ఎందుకు పువ్వొత్తులు అంటే పువ్వొత్తులు అయితే నిలబడతాయి, అలాగే పొడవొత్తులు అనుకో అవి నిలబడవు. కాబట్టి పువ్వొత్తులతో దీపాన్ని రెడీ చేసుకోండి. 5, 9, 11 మీరు ఎన్ని వెలిగించాలనుకుంటారో 3, 5, 9 ఇలా పెంచుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దీపాలు అనేది వెలిగించవచ్చు. ఇలా రెడీ చేసుకొని ఆ తర్వాత మనము ఆ యొక్క పర్వత పళ్ళెం ఉంటుంది కదా, అందులో దీపాలు వెలిగించి మనము వదలాలి. ముందుగానే నీళ్ళలో పెట్టి వదలకూడదు. ఆ దీపాలను వెలిగించిన తర్వాతనే మనము నీళ్ళలో వదలాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను అగరబత్తి తీసుకొని దీపాలు కూడా వెలిగిస్తున్నాను. అలాగే ఈ దీపాన్ని వెలిగిస్తూ ఓం నమ శివాయ అని కానీ, లేదంటే ఓం విష్ణవే నమః ఆ రెండు మంత్రాలను మీరు చదువుతూ దీపాన్ని అనేది వెలిగించండి. కార్తీక మాసంలో దీపానికి చాలా ప్రాముఖ్యత. ఏ పని చేసినా, దానం చేసినా, దీపదానం చేసినా, అలాగే అన్నదానం చేసినా ఏదైనా చాలా మంచిది. ముఖ్యంగా కార్తీక మాసంలో నది స్నానం అంటే ఇంకా చాలా ప్రాముఖ్యత. నది స్నానం చేసి నీళ్ళల్లో దీపాలు అనేది వదిలితే చాలు, ఎంతటి పుణ్యం అంటే చాలా పుణ్యం వస్తుంది. కాబట్టి ఇలా మనము దీపాలను రెడీ చేసుకొని ఆ తర్వాత వాటర్లో వదలాలన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చాలా సింపుల్గా చేసుకోవాల్సిన పూజా విధానం. అలాగే నీళ్ళల్లో ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో సముద్రాలు దూరంగా ఉన్నాయి వెళ్ళలేము అని బాధపడే వాళ్ళందరూ కూడా ఇంట్లో ఈ విధంగా మీరు దీపం అనేది వెలిగించవచ్చు. చూడండి, చాలా సింపుల్గా ఎలా వదిలేస్తున్నానో వాటర్లో దీపాలు అనేది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధానం ఆచరించి మీరు కార్తీక మాసంలో ఏ రోజైనా, ఈరోజు పౌర్ణమి ఉంది కాబట్టి పౌర్ణమి రోజు వెలిగించండి, లేదంటే పోలిపాడ్యం రోజు కానీ, లేదంటే సోమవారాలు శనివారాలు ఎప్పుడైనా సరే దీపాలు అనేది వెలిగించండి. ఇది ఈ రోజుటి ఈ వీడియో అన్నమాట. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మన ఛానల్ సిల్వర్ ప్లే బటన్ అనేది అప్లై చేశామండి. చాలా సంతోషంగా అండి. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ప్రోత్సాహం ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఇంకా నన్ను ముందుకు వెళ్ళే విధంగా ప్రోత్సహించండి. ఆ తర్వాత దీపాలు వెలిగించిన తర్వాత అక్కడ ఏం చేయాలంటే ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదంటే ఖర్జూరాలు కానీ ఏదైనా సరే ప్రసాదంగా పెట్టండి. ఆ తర్వాత దీపాల దగ్గర కొంచెం పసుపు కుంకుమలు గంధం వేసి పువ్వులు వేసి హారతి, ఆ తర్వాత వచ్చేసి ధూపము ఇవన్నీ కూడా చూపించాలన్నమాట. అలాగే పండు ఆకు, పండు, తాంబూలం కూడా పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఇలా సింపుల్గా చేసుకునే పూజ చేసుకొని కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహం పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ దీపాలు ఇవన్నీ కొండెక్కిన తర్వాత చివరిలో ఏం చేయాలంటే మీరందరూ కూడా ఈ వాటర్ అనేది ఎక్కడ తొక్కకుండా ఉండే విధంగా అక్కడ వేసేయండి. లేదంటే పూల మొక్కలకు వేసినా కూడా సరిపోతుంది. మరి యొక్క మంచి విడతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. అలాగే మీ అందరికీ కూడా కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం, శివుని యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. శివుని ఆజ్ఞ లేనిది చీమైన పుట్టరని ఒక సామెత. కాబట్టి శివుని యొక్క అనుగ్రహం ఉంటేనే అన్ని విధాలుగా అన్ని రకాలుగా మనము ముందుకనేది వెళ్తాం. ఓం నమ శివాయ. శంభో శంకర హరహర మహాదేవాయ నమః. ఆ యొక్క దీపాలు వదిలేటప్పుడు మనము గంగా, సింధు ఏవైతే నదులు ఉంటాయో అందులో వదిలే విధంగా ఆ యొక్క భావన అనేది తీసుకొని వదలండి. అప్పుడు నది స్నానం చేసిన పుణ్యం, నదిలో దీపాలు వెలిగించిన పుణ్యం అనేది మనకు కలుగుతుంది.